రైతు సోదరులకు నమస్కారం. మన తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద వాణిజ్య పంటగా మిరప పంట సాగవడం జరుగుతుంది. ఈ మిరప పంటలో ఈ మిరప పంట వ్యవసాయం అనేది అత్యంత వ్యయ ప్రయాసాలతో కూడింది, అత్యంత ఖర్చుతో కూడా కూడింది. చేను కౌలు దగ్గర నుంచి మొదలుపెట్టి కోత కోసే వరకు కూడా రైతులకు రకరకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కింద ముడత అని, పై ముడత అని, విల్ట్ అని, కాయతొలుచు పురుగు అని, వైరస్ అని రకరకాల సమస్యలు రైతుని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సరే, ఈ సమస్యలన్నీ పక్కకు పెట్టి ఈ సమస్యలను ఎదుర్కొని రైతు ఎంతో ఆశగా పంట పండిస్తాడు. ఆ పంట పండించి ఎంతో ఆశగా ఆ మిరపకాయల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ దశలో రైతుని అత్యంత బాధ పెట్టే ఒక సంఘటన మనం గమనిస్తూ ఉంటాం. అదేంటంటే కాయ తాలుకాయలు రావడం. ఎన్నో రకాల మందులు స్ప్రే చేసినా కూడా ఆశించినంత ఫలితం రాక ఈ కాయ తాలు వల్ల రైతు ఆర్థికంగాను మానసికంగాను చాలా కుంగిపోవడం జరుగుతుంది. ఈ సమస్యకి మార్కెట్లో రకరకాల కంపెనీలు అవి రకరకాల మందులు మనకు అందుబాటులో ఉన్నవి. అవి కూడా కొంతవరకు సమర్థవంతంగా ఈ కాయకులుని లేదా ఈ తాలుని నివారిస్తున్నాయి. కానీ మీకు నేను చెప్పబోయే మందు వందలో తొంభై తొమ్మిది రైతులు తొంభై తొమ్మిది శాతం మంది రైతులకు ఈ మందు గురించి తెలియదు. కానీ ఆ ఒక్క శాతం ఎవరైతే ఉన్నారో ఆ మందు వాడిన రైతులు వాళ్ళు మాత్రం వాళ్ళ జీవితంలో ఆ మందును మర్చిపోరు. ఆ మందు ఏంటంటే జీవాగ్రో కంపెనీ వారి ఆర్మచూర. ఈ ఆర్మచూర మందుని రెండు వందల నలభై ఎంఎల్ కనుక మనం కాయ పండు అంటే ఎరుపు రంగులోకి వచ్చే దశలో కనుక మనం పిచికారీ చేసుకున్నట్టయితే రైతు సోదరులారా, కాయ తాలు అనేది మనం సమర్థవంతంగా నివారించవచ్చు. అది ఎలా అంటే దీనిలో పాలీ ఆక్సిలిన్ డి జింక్ సాల్ట్ అనే ఒక కెమికల్ ఉంటుంది. ఇది బయాలజికల్ ఫంగిసైడ్ అనమాట. ఈ మందును కనుక మనం కొట్టుకున్నట్టయితే కేవలం కాలు తా తాలుకాయలే కాదు రైతు సోదరులారా, కొమ్మకులను సమర్థవంతంగా నివారించవచ్చు, బూడిద తెగులను సమర్థవంతంగా నివారించవచ్చు, ఆకుమచ్చని సమర్థవంతంగా నివారించవచ్చు. దానికి తోడు చివరగా రైతుకు ఎంతో అవసరమైన ఆ మిరపకాయలు ఏవైతే ఉన్నాయో ఆ అత్యంత నాణ్యమైన ఎరుపు రంగు బంగారు తొడుములతో కూడిన మిరపకాయల్ని మనం ఈ మందు కొట్టడం వల్ల రైతు పొందొచ్చు. ఈ మందు జీవాగ్రో కంపెనీ తయారు చేసింది. ఇది అన్ని రకాల అన్ని అన్ని ప్రముఖ పురుగు మందుల దుకాణాలలో మీకు లభ్యమవుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రైతు సోదరులారా, ఒక్కొక్కసారి మనకి మార్కెట్ మనం ఆశించినంత మార్కెట్ ఉండదు. మార్కెట్ లేకపోవడం వల్ల రైతు సోదరులు ఎక్కువ ఏసీలో కాయలు పెడుతూ ఉంటారు. ఈ మందు కొట్టిన తర్వాత మీరు ఏసీలో కనుక పెట్టుకున్నట్టయితే మీరు ఒక రెండు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఏసీలో పెట్టుకున్నా కూడా మీ కాయలు అనేవి పాడవకుండా ఉంటాయి.
ఇప్పుడు మనం చూడబోయే రైతు పేరు శ్యామ రామ్మోహన్ రావు గారు. ఈయన వెంకటాపురం మండల వాస్తవ్యులు. ఈయన ఎక్కడో తెలుసుకొని ఇప్పుడు ఈ ఆర్మచురా మన అనే మందుని ఇరవై మూడు ఎకరాలకి తీసుకొని పిచికారీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ రైతుకు సంబంధించిన వివరాలు కూడా నేను ఇప్పుడు మనకు డిస్ప్లే మీద డిస్ప్లే అవుతున్నాయి. ఎవరైనా రైతు సోదరులు సందేహాలు ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేసి ఆ రైతుతో కూడా మాట్లాడవచ్చు.
గన్ను ఆఫ్ చేసినా సరే.